అందరికీ నమస్కారం అండి. రేపు అనగా ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి. మహాశివరాత్రికి వన్ టౌన్ పరిధిలో ఉన్న మార్కండేయ స్వామి గుడి చాలా ప్రసిద్ధమైంది, ప్రాచీనమైంది. ఈ గుడికి చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. ఈ టెంపుల్కి, ఈ అలాగే మార్కండేయ ఘాట్కి స్నానాలకి అధిక సంఖ్యలో భక్తులు వస్తారన్న సమాచారంతో మా ఎస్పీ గారైన డి నరసింహకిషోర్ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారైన సెంట్రల్ జోన్ డిఎస్పీ గారైన రమేష్ బాబు గారు ఆదేశాల మేరకు వన్ టౌన్ పరిధిలో ఈ టెంపుల్ దగ్గర, ఘాట్ దగ్గర పోలీసు బందోబస్తు వేయటం జరిగింది భారీగా. ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులకి స్నానాల రేవులో కానీ, టెంపుల్ క్యూ లైన్లో కానీ, ట్రాఫిక్ ఇబ్బందులు కానీ ఏ ఇబ్బంది కలగకుండా భక్తులకు సౌకర్యం కల్పించడం కోసం భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ రేపు భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి జరుపుకోవాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వైపు నుంచి మేము ఆశిస్తున్నాం. Thank you అండి.